హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు మనం మన వీడియోలో ఉపాధ్యాయ దినోత్సవం అంటే టీచర్స్ డే యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. మనం మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక క్వశ్చన్. మన భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని ఎవరు? ఆన్సర్ తెలిసిన వాళ్ళందరూ మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సో మనం మన వీడియోలోనికి వెళితే, గురువు మనకు తెలుసు కదా, మనకి స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ పలానా మేడం గారు నాకు చాలా ఇష్టం, పలానా సార్ నాకు చాలా ఫేవరెట్ అని చెప్పేసేసి మనం మన ఫ్రెండ్స్ తో మన ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే విద్యార్థి తన గురువుని ఎంతో గమనిస్తూ ఉంటాడు. వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, వే ఆఫ్ డ్రెస్సింగ్ కావచ్చు, ప్రతిదీ కూడా. ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ సమయం గడిపేది స్కూల్లో టీచర్స్ వద్దనే కాబట్టి టీచర్స్ యొక్క నడవడిక స్టూడెంట్స్ కి ఒక రోల్ మోడల్ గా ఉండాలి. వాళ్ళని అన్ని విషయాల్లోనూ స్టూడెంట్స్ గమనిస్తూ ఉంటారు కాబట్టి మాట్లాడే విధానం, వస్త్రధారణ, కోపాన్ని ప్రదర్శించకుండా శాంతంగా ఉండటం, ముఖముపై ఎల్లప్పుడూ చిరునవ్వుని కనిపించేలా చేయడం అనేవి ఉపాధ్యాయునికి ఉండాల్సిన కొన్ని ముఖ్యమైన లక్షణాలు. అయితే అసలు ఈ గురువు అనే మాటకు అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గు, గురువులో గు అంటే చీకటి, రు అంటే తొలగించే. మన జీవితంలోని చీకటి అనే అజ్ఞానాన్ని తొలగించి వెలుగు అనే జ్ఞానాన్ని నింపేవాడే నిజమైన గురువు. ఈ విధంగా మనం చూస్తే ఫస్ట్ ఫస్ట్ మన గురువు ఎవరు? ఫస్ట్ మన టీచర్ ఎవరు? మన అమ్మ. ఎందుకంటే మనకి ఈ లోకాన్ని పరిచయం చేయడంతో పాటు ఆహారపు అలవాట్లను, డ్రెస్ చేసుకునే విధానాన్ని, మాట్లాడే తీరు, ఇవన్నీ మనకి మొట్టమొదటిగా మనకి నేర్పించేది అన్ని విషయాలు అమ్మ. తర్వాత నాన్న మనల్ని పోషిస్తూ మనల్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి అహర్నిశలు కృషి చేసే వ్యక్తి నాన్న. వీరిద్దరి తర్వాత స్థానం ఎవరిది అంటే గురువుది. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని అనడం జరిగింది. తల్లిదండ్రుల స్థానము తర్వాతి స్థానం ఎవరు? అంతటి ప్రాముఖ్యత గురువుకి ఉన్నది. కాబట్టి ఈ ఉపాధ్యాయుల దినోత్సవం రోజు మనం మన చిన్నతనం నుండి మన కాలేజ్ డేస్ వరకు కూడా ఎవరెవరైతే మనకి అందరూ గుర్తున్నారా? ఏ సబ్జెక్ట్కి ఏ టీచరో, మనకి ఎవరెవరు ఎలా నవ్వించేవారో, ఎవరెవరు జ్ఞానాన్ని ఎలా పంచేవారో, వాళ్ళ ఇంట్లో విషయాలు చెప్పి కూడా మీరు తర్వాత ఇలా ఉండ చేయకండ్రా, ఇలా ఉండమాకండ్రా అని చెప్పేవారో, ఆ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ మీ అందరికి గుర్తున్నారా ఇప్పటికీ? ఈ ఉపాధ్యాయుల దినోత్సవం రోజైనా ఒక్కసారి వాళ్ళందరినీ గుర్తు చేసుకోండి. అరే మనం చిన్నప్పుడు అలా కదా, మన స్కూల్లో మన కాలేజీలో ఇలా కదా అని చెప్పేసేసి అవి తలుచుకుంటే నిజంగా మనసు ఎంత పులకరిస్తుంది. నాకైతే మా ఇంగ్లీష్ మేడం నిర్మలాదేవి టీచర్ అని ఉండేవారు హై స్కూల్లో. ఆవిడంటే చాలా ఇష్టం, అందరూ ఇష్టమే. బట్ ఆవిడ మనకి కొంతమంది స్పెషల్ ఫేవరెట్ టీచర్స్ ఉంటారు కదా, అలా అనమాట. మళ్ళీ టెన్త్ క్లాస్ లో బారిస్టర్ పార్వతీశం అనే ఒక లెసన్ ఉండేది నాన్ డీటెయిల్ లో. ఆ లెసన్ చెప్తుంటే మా తెలుగు సార్ అస్సలు నవ్వలేక చచ్చిపోయే వాళ్ళం అనమాట. ఆ ఎంత ఇష్టపడే వాళ్ళం అంటే ఆయన ఆ లెసన్ చెప్పడాన్ని, ఆయన అన్ని అందులో చిత్ర విచిత్రమైన పనులు చేస్తూ ఉంటాడు కదా పార్వతీశం, దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కావచ్చు, అదొక లెసన్ లాగో ఫీల్ అయ్యే వాళ్ళం కాదు. అలానే ఉండాలి టీచింగ్ అనేది, విద్యార్థుల్ని ఇంట్రెస్ట్ గా ఇష్టంగా దాని మీద ఆసక్తి చూపించేదిలాగే ఉండాలి వాళ్ళు చెప్పే విధానం కానీ ప్రోత్సహించే విధానం. మనకి సెవెంత్ ఎయిత్ పీరియడ్స్ ఖాళీ ఉంటాయి కదా అప్పుడప్పుడు గేమ్స్ కానీ వాటి కానీ వీటి కానీ, ఆ టైంలో మేము తెలుగు సార్ని పిలిపించుకొని మరి సార్ మాకు వచ్చి ఈ లెసన్ చెప్పండి అని ఆ బారిస్టర్ పార్వతీశం లెసన్ చెప్పించుకునే వాళ్ళు. అంత బాగా చెప్పారనమాట. ఆయన అంత బాగా చెప్పడం, అంత బాగా నవ్వించడం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిగా వారి యొక్క ఆ ఎక్స్ప్లెయిన్ చేసే విధానాన్ని చూపిస్తూ ఉంటారు కదా పిల్లల దగ్గర, అలా అన్నమాట. అలా ఈ Telugu sir, English madam, science teacher వీళ్ళందరూ కూడా ఎప్పటికీ మర్చిపోలేని ఉపాధ్యాయులుగా నా లైఫ్ లో అయితే నిలిచిపోయారు. ఇంకొకరిని కూడా చెప్పాలి, నేను టీటీసీ చదివేటప్పుడు మాకు సైకాలజీ చెప్పే సారు, ఇంకా ఫిలాసఫీ చెప్పే డేవిడ్ సార్, వీళ్ళిద్దరంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇప్పుడు ఎందుకంటే డేవిడ్ సార్ ఫేస్ లో చిరునవ్వు అసలు మనకు కనిపించగానే ఒక స్వచ్ఛమైన చిరునవ్వు ఆయన ముఖంలో నుండి వస్తుంది. ఆ నవ్వు చూడంగానే అయ్యో బాధలన్నీ మర్చిపోతామా అన్నట్టుగా ఒక ప్రశాంతమైన వదనంతో ఒక నవ్వు నవ్వేవాడు అనమాట ఆయన. సో అలా పెద్ద అయిన తర్వాత కాలేజ్ డేస్ లో ఆ సార్ నాకు బాగా అన్ని విషయాల్లో ఒక రోల్ మోడల్ కానీ నచ్చటం కానీ ఒక ఇన్స్పిరేషనల్ గా ఆ సార్ ఉన్నారు. ఇలా సో మనం చూసుకుంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్ లో ఇలా పలానా పలానా వాళ్ళ ఫేవరెట్ అని ఉంటారు. అయితే మనం అసలు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాం? ఎవరు బర్త్డే ఆ రోజు? అందరికి తెలుసు కదా, Sarvepalli Radhakrishnan గారి జయంతిని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సో ఆయన జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటున్నాం అని మనం ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందామా?
అయితే Sarvepalli Radhakrishna గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తిరుపతిలోని తిరుత్తణిలో సెప్టెంబర్ ఐదున జన్మించారు. మరి ఆయన బర్త్డేని ఎందుకు మనం ఇంతమంది ఉండగా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే, ఉపాధ్యాయ పదవికి వన్నె తెచ్చే విధముగా ఆయన ఉండడం జరిగింది. నలభై సంవత్సరాల పాటు ఆయన ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి ఆ పదవికి అపారమైన గౌరవాన్ని పెంచారు. కాబట్టి మనం రాధాకృష్ణన్ గారి దినోత్సవ జయంతిని టీచర్స్ డేగా జరుపుకుంటున్నాం. అయితే ఆయన పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు ఉపరాష్ట్రపతిగా కొనసాగారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు రాష్ట్రపతిగా చేశారు. ఈ రాష్ట్రపతి అయిన క్రమంలో రాధాకృష్ణన్ గారి స్టూడెంట్స్, ఫ్రెండ్స్ వచ్చి మీ బర్త్డేని మేము ఘనంగా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నామని ఆయన అడిగినప్పుడు, ఎవరైనా ఆ స్టేజ్ లో ఉన్నారు కాబట్టి చేయండి అని చేసుకోండి అని మీ ఇష్టం ఏదో చెప్తారు. కానీ రాధాకృష్ణన్ గారు అయితే నా బర్త్డేని మీరు గ్రాండ్ గా సెల సెలబ్రేట్ చేయడం కంటే ఆ రోజుని నా బర్త్డేగా కాకుండా ఉపాధ్యాయుల దినోత్సవంగా గుర్తించి ఉపాధ్యాయులను గొప్పగా గౌరవిస్తేనే అది నాకు ఎక్కువ సంతోషాన్ని ఇస్తుంది అని అని చెప్పేసేసి చెప్తారనమాట. అలా అంత ప్రాముఖ్యత ఆయన ఒక ఉపాధ్యాయుడు కాబట్టి ఒక గురువు యొక్క విలువ, గురువు అంటే ఏమిటి, ఆ ప్రాముఖ్యత అవన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఆ మాట చెప్పడం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రతి సెప్టెంబర్ ఐదవ సంవత్సరం ఐదవ తారీఖును మన టీచర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇలాంటి మహానుభావులు అవుతారంటే ఊరికి అవతారు ఎవరు? ఊరికి ఎవరు మహానుభావులు కారు కదా. మరి Sarvepalli Radhakrishnan గారు ఎలా అంత స్థాయికి వెళ్ళారో అసలు ఆయన జీవితంలోని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మనం చూస్తే Sarvepalli Radhakrishnan గారి కంట తినడానికి, భోజనం చేయడానికి అరిటాకు కూడా లేని అంత పేదరికం, అలాంటి పరిస్థితి అంట. అప్పుడు ఆయన ఏం చేసేవాడో తెలుసా? నేల మీద దుమ్ముని ఊడ్చుకుని అక్కడే నేల మీదే భోజనాన్ని పరుచుకొని తినేవాడంట. అంత కష్టంలో నుండి పైకొచ్చిన వ్యక్తి ఆయన. ఇది ఇది మనం చాలా బాగా గుర్తుంచుకోవాలి. ఎక్కడ అన్నం తినడానికి అరిటాకు కూడా లేని స్థితి, ఎక్కడ రాష్ట్రపతి పదవి. సో ఇంకొకటిగా మనం చూస్తే రాధాకృష్ణన్ గారు రోజులో మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయని అందరూ తెలుసు. అందులో ట్వెల్వ్ అవర్స్ చదవడానికే కేటాయించేవారట. చదువు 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 అంటే అంతగా ప్రాముఖ్యత ఇచ్చారు చదువుకి.
ఆయన చదువుకునే స్థితి లేక వాళ్ళ నాన్నగారు నువ్వు చదువు ఆపేసి ఎక్కడైనా ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వమని చెప్తే, లేదు నేను కష్టపడి చదువుకోవాలి అని చెప్పేసేసి ఉద్యోగం అలా ఏమి పెట్టుకోకుండా, అలా అని డబ్బులు వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడగకుండా ఆయన బాగా కష్టపడి చదివి మంచి ర్యాంక్స్ తెచ్చుకొని ఆ వచ్చిన స్కాలర్షిప్ డబ్బులతోనే ఆయన చదువుకుంటూ వచ్చారు. అంత ఒక డిటర్మినేషన్ ఉన్న పర్సన్ అనమాట రాధాకృష్ణన్ గారు. ఇంకా చెప్పాలంటే ఆయనకి ఇరవై ఒక్క సంవత్సరాలు కూడా ఇంకా పూర్తిగా నిండక మునుపే ఫిలాసఫీలో అంటే తత్వశాస్త్రంలో ఆయనకున్న జ్ఞానాన్ని బట్టి ప్రొఫెసర్ గా జాయిన్ అయ్యే అవకాశం ఆయనకు వచ్చింది అంత చిన్న వయసులోనే. మద్రాస్ ప్రెసిడెన్స్ కాలేజ్ లో ఒక ప్రొఫెసర్ గా ఆయన అంత చిన్న ఏజ్ లో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళ నాన్నగారు చదువు కూడా ఆపేయమన్నారు, కానీ ఆయన ఎంత చదువుకొని ఏ స్థితి నుండి ఏ స్థితికి వచ్చారు అది. ఇంకొకటిగా మనం చూస్తే ఆయన ఉపాధ్యాయ పదవులు మాత్రమే కాక తర్వాత కొన్ని విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ గా ఆయన చేస్తూ ఇలా గొప్ప గొప్ప పదవులు అధిరోహిస్తూ గొప్ప గొప్ప ఉన్నత స్థాయిల్ని చేరుకుంటూ చివరిగా భారత అత్యున్నత పదవి అయిన రాష్ట్రపతి స్థానానికి ఆయన చేరడం జరిగింది. ఇది మనం గమనించవచ్చు. ఆయన ఇండియన్ ఫిలాసఫీ అనే గ్రంథాన్ని కూడా రాశారు. అది మన కేవలం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా అత్యంత ప్రాచుర్యం పొందింది ఆ ఇండియన్ ఫిలాసఫీ అనే గ్రంథం. ఇంకా ఈయన యొక్క స్పీచెస్ వినడానికి అవి ఎంతో ఇన్స్పైరింగ్ గా ఉంటాయి అని చెప్పేసేసి ఆ ఫిలాసఫీ గురించి వీటన్నిటి గురించి స్పీచెస్ ఇవ్వడానికి అమెరికా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ వంటి దేశాలు ఆయన్ని సాదరంగా ఆహ్వానించాయి. ఆయన వెళ్ళి అక్కడ ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలవడం కూడా తన ఉపన్యాసాల ద్వారా జరిగింది. ఇంకొకటిగా మనం చూస్తే అసలు ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఎలా అంటే ఆయన రాష్ట్రపతిగా ఉన్నప్పుడు తన శాలరీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆయన తీసుకునేవాడు. మిగతాది మొత్తం పిఎం సహాయ నిధికి ఇచ్చేసేవారట. ఇంత మంచి గ్రేట్ పర్సనాలిటీస్ కాబట్టే వాళ్ళు మహానుభావులు అయ్యారు కదా. అందుకే మనం ఈ రోజు వాళ్ళని గురించి చెప్పుకుంటున్నాం. ఈ రోజు మనం ఇలాంటి స్పీచెస్ కూడా వాళ్ళ గురించి ఇస్తున్నాం. అంటే ఊరకనే రారు మహానుభావులు అన్నట్టు అలాంటి వాళ్ళు అనమాట వాళ్ళు. సో ఇలా ఉపాధ్యాయ పదవికి వన్నె తెచ్చి తను రాష్ట్రపతి అయినప్పటికీ ఉపాధ్యాయుల్ని గౌరవిస్తే నన్ను గౌరవించినట్లే, నా పుట్టినరోజు సెలబ్రేట్ చేసినట్టే అని చెప్పేసేసి ఎంతో వినయంగా వినమ్రంగా చెప్పిన Sarvepalli Radhakrishnan గారు అత్యున్నతమైన స్థానంలో ఉన్న ఒక మంచి రాష్ట్రపతి మాత్రమే కాదు, అనేక మంది విద్యార్థులకి ఇన్స్పిరేషన్ గా నిలిచిన వ్యక్తి. విద్యార్థుల పట్ల మనం ఎంతో ప్రేమాభిమానాలు చూపించాలి అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు. అది మాత్రమే కాదు, పాఠశాల తరగతి గదిలోనే దేశ భవిష్యత్ తయారవుతుంది అని చెప్పిన వ్యక్తి. నిజమే కదా.
ఒకళ్ళు డాక్టర్ అవ్వాలన్నా, ఇంజనీర్ అవ్వాలన్నా, కలెక్టర్ అవ్వాలన్నా, అసలు ఏదవ్వాలన్నా కానీ అసలు వాళ్ళ ప్రారంభం, వాళ్ళకి జ్ఞానం వచ్చే ఆ ప్రదేశం ఏంటి? పాఠశాల గది, మన తరగతి గది, క్లాస్ రూమే. సో ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిని గురించి ఈ రోజు ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా జ్ఞాపకం చేసుకోవటం, మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరొకసారి ఉపాధ్యాయులందరికీ, ఇంకా నా చిన్నతనం నుండి నాకు కాలేజ్ డేస్ వరకు నాకు ఇన్స్పిరేషన్ గా నిలిచి నాకు జ్ఞానాన్ని పంచి, అఫ్ కోర్స్ నేను వాళ్ళ దగ్గర నుంచి ఎంత రిసీవ్ చేసుకున్నానని అనేది తర్వాత సంగతి, వాళ్ళు ఎంతో ప్రేమ చూపించి వాళ్ళకున్న జ్ఞానాన్ని నాకు పంచి నాకు ఇన్స్పిరేషన్ గా నిలిచిన నా ఉపాధ్యాయులందరికీ కూడా నా హృదయపూర్వకంగా ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను.